Welcome to S8 news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జగద్గిరిగుట్ట 126వ డివిజన్ జగద్గిరిగుట్ట బస్టాప్లో శ్యాం ప్రసాద్ ముఖర్జీ వర్ధంతిని కుత్బుల్లాపూర్ అసెంబ్లీ కన్వీనర్ జేకే శేఖర్ యాదవ్ ఆధ్వర్యంలో శ్యాం ప్రసాద్ ముఖర్జీ వర్ధంతిని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు సురేష్ రెడ్డి, రాజేందర్ రెడ్డి. ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మేడ్చల్ మల్కాజ్గిరి అర్బన్ జిల్లా convener S Mallareddy, Quthbullapur assembly convener JK Shekar Yadav, division అధ్యక్షులు కె పున్నారెడ్డి, డివిజన్లోని సీనియర్ బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొని వారికి నివాళులర్పించి త్యాగాలు, సేవలను స్మరించుకున్నారు.
మనం నివాళులు అర్పించడం ద్వారా మరి శ్యాంప్రసాద్ ముఖర్జీ గారికి నిజమైనటువంటి నివాళులు అవుతుంది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు మళ్ళీ ఒకసారి ప్రధానమంత్రి అయి దేశ యొక్క అభ్యున్నతిని, దేశం యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దే నాయకుడిగా దేశ ప్రజలందరూ కూడా ఆశీర్వదించడం జరిగింది. మరి అందరూ కూడా ఈ సందర్భంగా దేశ ప్రజలకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా వారి దేశానికి ఎనలేని సేవలు చేశారు. వారు ఒకే దేశంలో ఒకే జెండా, ఒకే ప్రధానమైనటువంటి ఏకైక నినాదంతో ఆనాడు భారతదేశంలో కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తి కల్పిస్తే దాన్ని వ్యతిరేకించిన మహానుభావుడు శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. 370 ఆర్టికల్ను ఆనాడు వారు చెప్పిందే ఈనాడు ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు రద్దు చేశారు. ఎందుకంటే భారతదేశంలో మువ్వెన్నెల జెండా ఒక్కటే ఎగరాలి, కాశ్మీర్లో స్వయం ప్రతిపత్తి అంటే వారి జెండా వారికి ఉండేది, అక్కడి ముఖ్యమంత్రి కూడా ప్రధానిగా పిలిచేది. ఈ పద్ధతి మంచిది కాదు. అదే కాకుండా భారతదేశం నుంచి మనం మన భారతదేశంలో భాగమైన జమ్మూ కాశ్మీర్ పోవాలంటే కూడా పర్మిషన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉండే. ఇదో పాకిస్తానో లేకపోతే జపానో అమెరికా కాదు, మన దేశానికి మనం పర్మిషన్ తీసుకొని గుర్తింపు కార్డు తీసుకొని పోవడం ఎంతవరకు సమంజసం కాదు. దాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఆనాడు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు వారు 1942లో వారు ఆర్థిక మంత్రి కూడా పనిచేశారు. మొట్టమొదటి మన ఇండియా గవర్నమెంట్లో వారు తాత్కాలిక గవర్నమెంట్లో పరిశ్రమల శాఖ మంత్రి కూడా పనిచేసి ఈ యొక్క దేశంలో హిందూ వాదాన్ని ఎక్కడ లేకుండా ఇబ్బంది పెడుతున్న ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా హిందూవాద పార్టీ పెట్టిన నాయకుడు మన శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. ఆ దిశగా వారు చేసుకుంటూ ఈరోజు జమ్మూ కాశ్మీర్ పోవడానికి కానీ ఆ ఉద్యమంలో భాగంగానే వారు అక్కడికి జమ్మూ కాశ్మీర్ పర్మిషన్ లేకుండా కూడా వారు పాదయాత్ర వెళ్తే అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం వారిని అక్రమంగా అరెస్ట్ చేసి 40 రోజులు జైల్లో ఉంచడం జరిగింది. వారు ఆ జైల్లోనే మరణించడం జరిగింది. ఇప్పటికి కూడా ఆ యొక్క మరణం మీద ఏ విధంగా జరిగింది, ఎట్లా జరిగింది అని చెప్పేసి ఇప్పటివరకు కూడా స్పష్టత లేదు. ఆనాడు ఉన్నటువంటి నెహ్రూ ప్రధానమంత్రి కూడా వారి సతీమణి ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. కానీ ఈరోజు మన రాజ్యం వచ్చింది. మన నాయకుడు నరేంద్ర మోడీ గారు వారి కన్న కలలను, వారి యొక్క ఆశలను ప్రజలకు చేరువ చేస్తున్నారు. 370 ఆర్టికల్ అయిపోయింది, అదేవిధంగా మన రామ మందిరం అయిపోయింది. ఈరోజు భారతదేశ ప్రజలందరూ కూడా మన అభివృద్ధి పథకం తీసుకోవాలని చెప్పేసి మోడీ గారు రకరకాల పథకాలు ప్రవేశపెడుతున్నారు. కాబట్టి ఈ రకంగా మరొకరికి ఈ సందర్భంగా శ్యామప్రసాద్ ముఖర్జీ గారికి మరొకసారి వారి నివాళులు అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, మరి ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి మరి నాయకులందరికీ కూడా, ముఖ్య అతిథులు, నాయకులు, మరి పెద్ద పెద్ద నాయకులు పేరు చెప్పడం చాలా ఎక్కువ లేట్ అయింది కాబట్టి మహిళా నాయకులకు, పెద్ద ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ ఇప్పుడు మన ముఖ్య అతిథి మల్లారెడ్డి అన్న గారిని మాట్లాడుతున్నాం.